గారి ఇంటి దగ్గర ప్రజావేదిక దగ్గర వివిధ కులాల లేకపోతే నియోజకవర్గ వాళ్ళంతా కూడా మా కులాల వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇవ్వండి, లేదంటే మా నియోజకవర్గంలో పలానా వాళ్ళకి సీట్ ఇవ్వండి, పలానా వాళ్ళకి సీట్ ఇవ్వకండి అని చెప్తూ ఉన్నారు. నాకు తెలిసి అంటే ఇక్కడ మీడియా మొత్తం కూడా బాగా హైలైట్ చేస్తూ ఉన్నారు. సో నాకేమనిపిస్తుంది అంటే మన వాళ్ళు కూడా కొంతమంది బ్రాహ్మణులు కూడా కొన్ని ప్లకార్డ్స్ పెట్టుకొని బ్రాహ్మణులకి సీట్ ఇవ్వాలి, బ్రాహ్మణులకి సీట్ ఇవ్వాలి అని చెప్పని కనీసం ఒక 20-30 మంది ఇక్కడికి వస్తే నేను మెల్లిగా అనఫీషియల్గా మీడియా వాళ్ళకి చెప్పి మీకు కూడా కవర్ చేయమని చెప్తాను.
ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు yamini ఇద్దరి పరిస్థితి చూస్తే గురువుకు తగ్గ శిష్యురాలు అనడంలో సందేహమే లేదు. ఎందుచేతనంటే గురువు గారేమో తన పిల్లనిచ్చిన మామ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిస్తే, ఈరోజు సేమ్ అదే తరహాలో yamini కూడా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు రాజకీయాలను చూపించేసింది. కుల రాజకీయాలను ప్రోత్సహిస్తూ తన అనుచరులతో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి ధర్నాలు చేయండి అని చెప్పే విధానం చూస్తుంటే ఖచ్చితంగా గురువుకు తగ్గ శిష్యురాలు అనడంలో సందేహమే లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు సరిగా లేనందువల్ల చంద్రబాబు నాయుడు గారు దొంగ రాజకీయాలను, దొడ్డి రాజకీయాలని, అవినీతి రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి, హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి సేమ్ అదే తరహాలో మిగతా నాయకులంతా కూడా చివరకు ఆడా మగ అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అదే తరహాను అవలంబిస్తున్నారు. కొడుకు లోకేష్ బాబు నుంచి ఈరోజు yamini వరకు కూడా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అది గమనించారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళ చేతిలో బలైపోతున్నారు. ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు అనేది ప్రజలందరూ తెలుసుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే అవినీతికి care of address Telugu Desam party. ఈరోజు వెన్నుపోటు రాజకీయాలకు care of address Telugu Desam party, అన్యాయాలకు care of address Telugu Desam party, అత్యాచారాలకు care of address Telugu Desam party, డ్రామాలకు care of address Telugu Desam party. ఈరోజు అవినీతి చక్రవర్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు చూపించే పరిస్థితిలో ఉంది. 2 ఎకరాల నుంచి ఈ రోజు దేశంలోనే నెంబర్ 1 ఎక్కువ సంపాదనలో ఉన్న సీఎం ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది. అంటే ఈరోజు అవినీతిగా ఎంత సొమ్మును చంద్రబాబు నాయుడు గారు కూడబెట్టాడో వాళ్ళ నాయకులందరికీ తెలుసు. కాబట్టి అదే తరహాలో ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క రీతిలో వెన్నుపోటు రాజకీయాలను ప్రోత్సహిస్తూ ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నాడు.
అదే తరహాలో ప్రజలకు వెన్నుపోటు పొడిచి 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 అలవాటైపోయి ఈరోజు తమ నేతకే వెన్నుపోటు పొడిచే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం నాయకులు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత అని చెప్పాలా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ప్రజలకు చేసే అన్యాయాలను చేసి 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 అలవాటు పడిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూడా వెన్నుపోటు పొడవాలని yamini చూసిందంటే ఇది ఖచ్చితంగా వెన్నుపోటు రాజకీయాలను చంద్రబాబు నాయుడు ప్రోత్సహించాడు కాబట్టి ఈరోజు తన కుటుంబంలోనే, తన టీడీపీ కుటుంబంలోనే మిగతా వాళ్ళందరూ కూడా అదే తరహాలో ఫాలో అవుతున్నారు. రేపు చంద్రబాబు నాయుడు పతనం అనేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచే జరగబోతుంది అనేది మాత్రం వాస్తవం. ఈరోజు yamini గారు చేసిన కుల రాజకీయాలను ఖచ్చితంగా
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.